Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజేశ్వరి ఇంటికి వచ్చి చక్రధర్ని విడిపించమని అందరినీ కూడా ప్రాధేయపడుతుంది. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకోవడానికి సిద్ధమైపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చక్రధర్ని విడిపించడానికైతే ఒప్పుకుంటారు. కానీ అక్షయ్ అక్షయ్తో పాటు అవని ఇద్దరు కూడా చక్రధర్ని విడిపించడానికి ఒప్పుకోరు. పైగా వాళ్ళిద్దరూ కూడా చక్రధర్కి శిక్ష పడాలి అన్నట్టుగా మాట్లాడడంతో రాజేశ్వరి వాళ్ళకి శాపనార్థాలు పెట్టి మీరింకా సర్వనాశనం అయిపోతారు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పల్లవి అయితే రాజేశ్వరికి ఫోన్ చేసి, అమ్మా అలా బావ పా బావ మాట్లాడడానికి కారణం ఆ అవనినే అమ్మా, అవనినే కావాలని బావకి లేనిపోనివన్నీ చెప్పింది అని చెప్పి ఇక పల్లవి అయితే రాజేశ్వరితో చెప్తుంటే ఒక్కసారిగా రాజేశ్వరి షాక్ అయిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే అక్షయ్ అయితే తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అవని అయితే అక్షయ్ దగ్గరకు వచ్చి, ఏవండి మీరు నిజంగానే అత్తయ్యకి ఎదురెళ్తున్నారా? పాపం పిన్నిగారు ఎంతలా బాధపడుతున్నారో అని అంటుంటే ఇక అక్షయ్, చూడవని అత్తయ్య బాధపడుతుంది, నాకు కూడా అది చూస్తుంటే బాధగానే ఉంది. కానీ ఆ చక్రధర్ అత్తయ్య నమ్మినట్టు నిజంగానే మారాడంటావా అని అడగడంతో దానికి అవని అయితే, లేదు ఆ నీచుడు మారలేదు, మారలేదు కదా, తిరిగి ఏ రకంగా అయినా బయటకొచ్చి మన మీద పగ తీర్చుకుంటానని నాకే ఛాలెంజ్ చేశాడు అని చెప్పి ఇక గతంలో ఇక చక్రధర్ అయితే జైల్లో అవనితో మాట్లాడిన మాటలు అక్షయ్కి చెప్తుంది. ఒక్కసారిగా అక్షయ్, ఏంటి ఆ చక్రధర్ అంత మాట అన్నాడా అని అడగడంతో ఇక అవని, అవునండి చక్రధర్ బాబాయ్ బయటికి వస్తే ఏం చేస్తాడా అని నాకు చాలా భయంగా ఉంది. అట్లాంటి మనిషి బయటికి రాకూడదనే పిన్నిగారు అంతలా ప్రాధేయపడినా నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్కి చెప్తుంది. ఇదంతా కూడా ఇక దొంగచాటుగా కిటికీలో నుంచి పార్వతి అయితే వింటుంది. ఇక పార్వతి అవని చెప్పిన మాటలకి షాక్ అయిపోతుంది. ఏంటి అన్నయ్య గారు అలా మాట్లాడారా అన్నట్టుగా ఇక పార్వతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి అయితే రాజేశ్వరికి ఫోన్ చేసి, అమ్మా డాడ్ చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఒకప్పుడు డాడ్ తప్పులు చేసుండొచ్చు, కానీ ఇప్పుడు డాడ్ పూర్తిగా మారిపోయారు. పైగా డాడ్ని అట్లాంటి స్థితిలో చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. పైగా నువ్వు డాడ్ కోసం మా ఇంటికొచ్చి అందరి కాళ్ళ మీద పడ్డం నాకు నాకు చాలా బాధగా ఉంది. ఇదంతా ఆ అవనినే చేసింది. ఆ అవనినే కావాలని బావగారికి ఎట్టి పరిస్థితుల్లో కేసుని వెనక్కి తీసుకోవద్దు అని చెప్పి మాట తీసుకుంది. ఇదంతా అవని చేస్తున్న పనే.
తను నా మీద డాడ్ మీద కక్ష కట్టింది మామ్ అని చెప్పి ఇక పల్లవి అయితే కావాలని రాజేశ్వరిని రెచ్చగొడుతుంది. ఇక రాజేశ్వరి అయితే చాలా కోపంగా ఉదయాన్నే ఇంటికొస్తుంది. ఒక్కసారిగా రాజేశ్వరిని చూసిన చక్ర రాజేంద్ర, అమ్మ రాజేశ్వరి రామ్మ అని అంటుంటే, చూడండి అన్నయ్య, నేను మీ ఇంటికి మీ మర్యాదల కోసం రాలేదు, అలా అని మీ కాళ్ళ మీద పడి మిమ్మల్ని ప్రాధేయపడాలని కూడా రాలేదు అని అంటుంటే ఇక పార్వతి, అమ్మా రాజేశ్వరి, నీకు బాధగా ఉందని మాకు తెలుసు, నీ బాధని తీర్చలేమని కూడా నాకు తెలుసు, కానీ నిన్నలా చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాం అని అంటుంటే, నాకు తెలుసు వదినా, మీరు నన్ను ఇలా చూస్తుంటే తట్టుకోలేరు, కానీ నా కోసం మీరు ఏమీ చెయ్యలేరు. ఇదేంటిది, నిన్న నాశనమైపోవాలని శాపనార్థాలు పెట్టి ఈరోజు మళ్ళీ ఇంటికొచ్చింది అని మీరు నన్ను ఆశ్చర్యపోతూ చూస్తున్నారు అంతే కదా. చూడండి వదినా, నేను మీ ఇంటికి రావడానికి కారణమేంటో తెలుసా? అక్షయ్ కేసు వెనక్కి ఎందుకు తీసుకోవట్లేదా అని ఆలోచించాను. దానికి కారణం ఇదిగో ఈ అవనినే అని చెప్పి ఇక రాజేశ్వరి అన్న మాటలకి పార్వతి, అయ్యో రాజేశ్వరి అలా కాదు, కాస్త నేను చెప్పేది అని అంటుంటే, చూడు వదిన, నీ కోడల్ని ఏదైనా అంటే నీకు బాధ కలగచ్చు, ఎంతైనా ఈ ఇంటికి పెద్ద కోడలు, నీ తర్వాత స్థానం తనదే కాబట్టి తను తన గురించి అన్న మాటలకి మీకు బాధగా ఉంటుంది. కానీ తను నా కూతురు మీద ఉన్న కక్ష కొద్దీ నా భర్తని అరెస్ట్ చేపించింది. ఆయన చాలా తప్పులు చేసుండొచ్చు, కానీ ఇప్పుడు ఆయన మారిపోయారని చెప్పిన తర్వాత కూడా పాత కక్షలన్నీ మనసులో పెట్టుకొని ఆయన్ని బయటికి రానివ్వకుండా అక్షయ్ని కూడా కట్టడి చేసింది అని అంటుంటే ఇక అవని, అయ్యో పిన్నిగారు, మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. నాకు పల్లవి మీద కానీ బాబాయ్ గారి మీద కానీ ఎటువంటి కోపం లేదు మీరు అని అంటుంటే, చాలు చాలే ఆపు నువ్వు నీ మాటలు. చూడు, నీ గురించి ఇన్ని రోజులు నిజం తెలియక నువ్వేదో మంచిదానివని గొప్పదానివని నీతో పాటు నువ్వేం చేసినా సరే దానికి సమర్థించాను. కానీ నీ నిజ స్వరూపం ఏంటో నాకు నిన్ననే తెలిసింది. చూడు, నీ భర్తకి ఏం మాయ చేశావో. ఒకప్పుడు నా మాట కూడా జవదాటని నా మేనల్లుడు ఈరోజు నన్నే ఎదిరించాడు. పైగా నా భర్త గురించి వాడి కాళ్ళ మీద పడినా సరే వాడికి జాలి కూడా లేకుండా చేశావు. ఛీ, నీలాంటి ఆడదాన్ని నేనెక్కడా చూడలేదు. అంతేలే, ఎంతైనా నీ తల్లికి భర్త లేడు, కనీసం ఆ నువ్వు ఎవరికి పుట్టావో తెలీదు, నీ తండ్రి ఎటువంటి వాడో, అందుకే నువ్వు ఇంత కర్కోట కర్కటంగా ఉన్నావు అని చెప్పి ఇక వారం రాజేశ్వరి అయితే అవనిని నీచంగా అవమానిస్తుంది. ఒక్కసారిగా రాజేశ్వరి అన్న మాటలకి అవని పిని అని గట్టిగా అరవడంతో, ఏ ఏంటి గొంతులేస్తుంది, నేనన్నదానిలో తప్పేముంది, నిజమే కదా, మీ నాన్నకి మీ నాన్న ఎవరో తెలీదు, ఎవడికి పుట్టావో తెలీదు, మీ అమ్మకి మీ నాన్న మాత్రమే భర్త, లేకపోతే అట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో, అందుకే భర్త పేరు కూడా చెప్పుకోలేకపోతుంది. ఛీ, ఇంత నీచమైన కుటుంబంలో పుట్టావు, అందుకే నీ బుద్ధులు కూడా అంతే నీచంగా ఉన్నాయి అని చెప్పి ఇక మీ రాజేశ్వరి అయితే అవనిని నిందిస్తుంది. ఇంకా పల్లవి కూడా అవనితో, చూడు నువ్వు ఎంతో మంచిదానివని ఇంట్లో అందరూ నిన్ను గుడ్డిగా నమ్ముతున్నారు, కానీ నువ్వు నీ క్యారెక్టర్ అర్థమైంది. చూడు, నీ తండ్రి మంచోడు కాదు కాబట్టి, నీ తండ్రి ఎవడో తెలియని సంతానం కాబట్టి, నీ అక్రమ సంతానం ఈ రకంగానే ఉంటుంది కాబట్టే నువ్వు కూడా ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి ఇంకా పల్లవి కూడా అవనిని నిందిస్తుంటే అవని తట్టుకోలేక పల్లవి చెంప పగలగొట్టి, చూడు ఇంకొక్కసారి నా తల్లి గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి ఇక అవని అయితే పల్లవి చెంప పగలగొట్టడంతో ఒక్కసారిగా మీనాక్షి ఎక్కడికొచ్చి, అమ్మా అవని గొడవలొద్దు అని అంటుంటే, ఓ మీరే కదా ఈ అవని వాళ్ళ అమ్మ, అసలు ఈ అవనికి తండ్రి ఎక్కడున్నాడు, తండ్రి ఉన్నాడా లేకపోతే తండ్రులా లెక్కలేదా అని చెప్పి ఇంకా రాజేశ్వరి అయితే మీనాక్షి గురించి తప్పుగా మాట్లాడుతుంటే అవని తట్టుకోలేక, పిన్ని మా నాన్న ఎవరో తెలిస్తే తర్వాత మీరు అలాగే మీ కూతురు గుండె పగిలి చస్తారు అని చెప్పి ఇక అవని మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవి, అమ్మో ఇదేంటి పప్ అవని నిజం చెప్తున్నట్టు ఇలా మాట్లాడుతుంది, ఒకవేళ తను నిజం బయటపెట్టినా తర్వాత తనే ఇబ్బందులు పడుతుంది అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ, మామ్ గొడవలొద్దులే మామ్, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా, నేనే ఏదో ఒకటి చేసి డాడ్ని బయటికి తీసుకొస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే రాజేశ్వరిని అక్కడి నుంచి తీసుకెళ్తానికి ప్రయత్నిస్తుంటే రాజేశ్వరి మాత్రం మీనాక్షి గురించి చాలా నీచంగా మాట్లాడుతుంది. ఛీ, నువ్వు ఇట్లాంటి దానివి కాబట్టే నీ కూతురు కూడా అట్లా ఉంది, అయినా ఎవరితో తిరిక్కన్నావు ఇట్లాంటి దాన్ని అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే మీనాక్షిని చాలా తప్పుగా మాట్లాడుతుంది. కోపాన్ని తట్టుకోలేక మీనాక్షి రాజేశ్వరి చెంప పగలకొడుతుంది. చూడండి, మీరందరూ అవమానిస్తున్నట్టు నేనేమీ అక్రమ సంతానాన్ని కనలేదు. నేను పబ్లిక్గా ఆ దేవుడి సన్నిధిలో నా భర్తతో మూడు ముళ్ళు వేయించుకున్నాను. నా భర్త పేరు చక్రధర్. అదే మీరు నా భర్త నా భర్త అంటూ గుండె పగిలేలా గుండెలు బాదుకొని వీళ్ళందరి దగ్గర బయటికి తీసుకురమని ప్రాధేయపడుతున్నారే, అతని అతనే నా భర్త, అతనికే నేను మొదటి భార్యని అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక రాజేశ్వరి అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక పల్లవి అయితే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? చూడు, నీ భర్త ఎవరో చెప్పుకోలేక మా నాన్నని నీ భర్తని చెప్పుకోవడానికి నీకు సిగ్గులేదా అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షిని నిందిస్తుంటే మీనాక్షి కోపంగా పల్లవి చెంప పగలకొట్టి, చూడు నువ్వు చిన్న పిల్లవైపోయావు, పైగా కూతురు లాంటిదానివని వదిలేస్తున్నాను. నీ స్థానంలో మరెవరన్నా ఉంటే చంపేసేదాన్ని. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? పరాయి మగాణ్ణి నా భర్తని చెప్పుకోవడానికి నాకు సిగ్గు లేదనుకుంటున్నావా? చూడు, నా మెడలో అగ్ని సాక్షి సాక్షిగా తాళి కట్టాడు. కానీ మీ నాన్నకి, అదే నా భర్తకి నా దగ్గర డబ్బు లేదు. నాకంటే ఎక్కువగా డబ్బున్న మీ అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పైగా నా పెళ్లి గురించి నిజం బయట చెప్తే నన్ను చంపేస్తానని బెదిరించాడు. నా కోసం కాకపోయినా నా పిల్లల కోసమైనా బ్రతకాలి కాబట్టి ఇన్ని రోజులు ఈ నిజాన్ని దాచిపెట్టవలసి వచ్చింది. కానీ పదే పదే నన్ను నా కూతుర్ని ఇలా ఇష్టం వచ్చినట్టు నిందలు వేస్తూ మాట్లాడుతుంటే చూసి తట్టుకోలేకపోయాను అని చెప్పి ఇక మీనాక్షి అయితే పార్వతి దగ్గరకొచ్చి, వదిన గారు, ఆ రోజు మీరు నా భర్త ఎవరని అడిగారు కదా, నా భర్త చక్రధర్, చక్రధరే నా భర్త. ఆయనకి నాకు పుట్టిన సంతానమే అవని భరత్. ఇంతకు మించి ఇంకేం చెప్పాలి అని అంటుంటే ఇక పల్లవి చప్పట్లు కొడుతూ, ఓ అయితే చివరికి మా డాడ్ని నీ భర్త అని చెప్పుకున్నావు. అలా చెప్పుకోవడానికి నీకు సిగ్గులేదేమో, కానీ మాకు చాలా అవమానంగా ఉంది. మా నాన్నని నీ భర్తని చెప్పుకుంటుంటే నాకు నాకు చాలా అంటే చాలా అసహ్యంగా ఉంది. ఇట్లాంటి ఆడదాన్న ఇన్ని రోజులు మా ఇంట్లో పెట్టుకున్నామని అని అంటుంటే ఇంకా అక్కడే ఉన్న అక్షయ్ అయితే, అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? చక్రధర్ మావయ్య మీ భర్త అని అంటుంటే, అవును బాబు, ఎన్ని రోజులు ఈ నిజాన్ని నేను బయట పెట్టకపోవడానికి కారణం కూడా ఇదే. అందుకే అందుకే ఈ నిజాన్ని బయట పెట్టలేదు.
ఇన్ని రోజులు నాకు ఆయనే పల్లవి వాళ్ళ నాన్నగారని తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే పల్లవి వాళ్ళ నాన్న అవని వాళ్ళ నాన్న ఒక్కరేని అర్థమైంది. కానీ ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పుకోలేక నాలో నేనే సతమతమైపోతున్నాను అని అంటుంటే ఇక శ్రియ ఏంటి అసలు వింటుంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ పల్లవి వాళ్ళ నాన్నే అవని అక్క వాళ్ళ నాన్న అని చెప్తుంటే నాకు కాస్త ఆశ్చర్యంగా ఉంది. దీనికి ప్రూఫ్స్ ఏమీ లేవా అని అడగడంతో ఉన్నాయి ఉన్నాయి సాక్ష్యాలు ఉన్నాయి. ఆయన నా భర్త నా నిజాన్ని ఎవ్వరికీ చెప్పకో చెప్పకుండా ఉండడం కోసం ఆయన ఏవదాస్తిని నా పిల్లలకు చెందేలాగా వీల్నామా రాశాడు. కానీ వాటితో నాకు పని లేదు. ఏదో ఒకరోజు నా భర్త ఎవరో అందరికీ చెప్పుకోవడం కోసం ఏదో ఒక సాక్ష్యం కావాలన్న ఉద్దేశంతోనే వాటిని జాగ్రత్తగా ఉంచాను అని చెప్పి ఇక మీనాక్షి లోపలికి వెళ్ళి మొత్తం వెతికి ఆ పేపర్లని చూపిస్తుంది. ఇంకా అవని అయితే ఆ పేపర్లని చూపించి పల్లవి దగ్గరికెళ్ళి, ఎన్ని రోజులు నా మీ నాన్నెవరు, అలాగే మీ అమ్మకి భర్త లేడా అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మా అమ్మని అవమానించావు కదా, ఇదిగో మా నాన్న మీ నాన్న ఒక్కరే అనడానికి సాక్ష్యం. అయినా మీ యావదాస్తి మా పేరున రాయడమేంటో, మీ నాన్న ఆయన కష్టపడి సంపాదించిన ఆస్తికి ఒకే ఒక్క వారసురాలువని ఇన్ని రోజులు విర్రవీగావు కదా, మరి మీ ఏవదాస్తి నాదన్న సంగతి తెలిసిందిగా, మరి ఇప్పుడు కూడా ఆయన నా కన్నతండ్రి కాదంటావా అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని నిలదీస్తుంటే పల్లవి ఏం మాట్లాడలేక ఒళ్ళంతా చెమటలతో మౌనంగా ఉండిపోతుంది. ఇక రాజేశ్వరి అయితే అవని చేతిలో ఉన్న కాగితాల్ని చదువుతూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలాగే రాజేంద్ర అయితే, అమ్మా అవని ఏం జరుగుతుందమ్మా ఇక్కడ, నాకు నాకు ఏం అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక మీనాక్షి, నన్ను క్షమించండి అన్నయ్య, ఈ ఇంట్లో తల దాచుకోవడానికి నాకింత నీడనిచ్చారు, కానీ నేను ఇలా మీ చెల్లె జీవితాన్ని జీవితం జీవితం విషయంలో ఈ నిజాన్ని చెప్పవలసి వస్తుందని అస్సలు ఊహించలేదు. ఆయన నా భర్త, అలాగే మీ చెల్లెలి భర్త ఒక్కరే అన్న నిజాన్ని చెప్పకూడదని అనుకున్నాను. కానీ మీరందరూ కలిసి పదే పదే అవని తండ్రి ఎక్కడా, అని తప్పు తప్పుగా తనని అవమానిస్తుంటే చూసి తట్టుకోలేకే నిజాన్ని బయట పెట్టాను అని చెప్పి ఇక మీనాక్షి మాట్లాడుతూ ఉంటే పెద్దావిడ మాత్రం ముందుకొచ్చి, ఒసై రాక్షసి, నా అల్లుడిని ఆస్తి కోసం వలలో వేసుకున్నావా? చివరికి నా అల్లుడే నీ భర్తని చెప్పుకునేదాకా దిగజారిపోయావా? ఛీ, ఇలా దిగజారిపోయిన వాళ్ళ గురించి ఇంకా ఇంకా ఆలోచించడం మనది మనది తప్పు అని చెప్పి ఇంకా పెద్దావిడైతే. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం